అందరూ కూడా బెచ్చో ఇబ్బంది పడతారు, మీ అందరికీ తెలుసు. మన ఎన్డీఏ కూటమి 2027 కల్లా పూర్తి తుంగితని జరే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట ఇట్టం జరిగితే, అదే విధంగా పోలవరం ప్రాజెక్ట్ కూడా త్వరితగతిన పూర్తి అవుతుంది. అది పూర్తవుతుకు మన ఆంధ్రప్రదేశ్ మొత్తం స్వర్ణ ఆంధ్రప్రదేశ్‌గా ముందుకు తీర్చిదిద్దుతుందని మీ అందరికీ కూడా తెలుపుకుంటున్నా. అలాగే ఐటీడీఏ మిందే, ఐటీడీఏ గత 10-15 సంవత్సరం పెట్టి ఎలాంటి డెవలప్‌మెంట్ ఇల్లే, ఉద్యోగ అవకాశాలు ಇಲ್ಲ. మీ అందరికి కూడా బేత్కు ట్రైకర్, బేత్కు వైటీసీ దౌటే ట్రైనింగ్ సెంటర్ వాటి మిషన్ కానీ, అలాగే కార్ డ్రైవింగ్ కానీ, అలాగే అనేకమైన ఎలక్ట్రీషియన్స్ కానీ, ఇవన్నీ కూడా ట్రైనింగ్ ఇసి, మీకు లోన్స్ ఇసి, మీ అందరు కూడా ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నారు. కానీ గత ప్రభుత్వ వైఫల్య, గత ప్రభుత్వ బేత్కు ఫండింగ్ ఎదుర్కోకుండా ఐటీడీఏ మొత్తం నిర్వీర్యం తుంగెత్తే. కానీ ఇంది మన ప్రభుత్వం వత్తస్కి ప్రత్యేకమైన నిధులకు మన ఐటీడీఏకి మరలిసి తప్పకుండా మీ అందరి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నాడు. ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నాడు మున్నటికి అంజాను. కాబట్టి మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం తుంకుని కూడా. అలాగే డిఎస్సి, బేదత్కు డిఎస్సి నోటిఫికేషన్ వాడతారు. గిరిజన బిడ్డానికి సంబంధించి వైటీసీ బిల్డింగ్‌తో సుమారు 200 మందికి ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు తుంగి వారికి భోజనం కానీ అన్ని సదుపాయాలు ఇచ్చి 90 రోజుకు వీరికి ట్రైనింగ్ ఇసి వీరందరినీ కూడా మంచి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్న విధంగా ఐటీడీఏ కృషి ఉంది. అలాగే ప్రతి గ్రామాతే లేదా ట్రైకర్ నుంచి ప్రత్యేకమైన నిధులు తెప్పిస్తాను జర నాంగ మనోహర్ గారు ఢిల్లీ అంజి మీ అందరికీ మీ గిరిజన ప్రాంతాన్ని ట్రైకర్ సంబంధించి డబ్బు రప్పెడతానని జర చెప్తారు నాంగ బొడగం సీను గారికి. తప్పకుండా మా అందరూ కూడా సంతోషకరమైన విషయం. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు తుంగవాళ్ళకు మీ అందరి సహాయ సహకారం అవసరం. మళ్ళా మన మమ్మ మీ మున్నటి కోదలు ఎత్తుకు మీకు తుంగవాలి కాబట్టి తప్పకుండా మీ అందరికీ కూడా మాట ప్రకారంగా ప్రతి ఒక్క పని తుంగుకుంజి మున్నటికి అంతా తెలియకుంజి ఈ అవకాశం ఇస్తా పులిరామన్నగూడెం గ్రామ ప్రజానికి, అలాగే ఇక వస్తున్నటువంటి నాయకులకి, కార్యకర్తలకి, అధికారులకి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ.